హాయ్ అండి, ఈరోజైతే టేస్టీ టేస్టీ సింపుల్ రెసిపీ మునక్కాయ మునక్కాయ కర్రీ అయితే చేసుకుంటున్నాను. చాలా టేస్ట్గా ఉంటుంది, చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఇప్పుడైతే రెసిపీలోకి వెళ్ళిపోదాం. ఈరోజైతే మునక్కాయ కర్రీ అయితే చేసుకుందాం. ముందుగా తాలింపు అయితే వేసుకుంటున్నాను. దానిలో కొన్ని పచ్చిమిర్చి, కరివేపాకు, ఇందులోనే దంచుకున్న వెల్లుల్లి, అల్లం కొంచెం అంత అయితే వేసుకున్నాను. ఇప్పుడు ఇందులో అయితే ఒక మూడు టమాటాలు అయితే నేను వేసుకుంటున్నాను కోసుకొని. మూత పెట్టుకుని మగ్గించుకుందాం. ఇప్పుడైతే టమాటా మగ్గిందో లేదో చూద్దాం. ఇదిగోండి, టమాటా అయితే టమాటా అయితే మగ్గిపోయింది. ఇప్పుడైతే ఇందులో మనం మునక్కాయలు అయితే వేసుకుందాం. ఇప్పుడైతే అంతా ఒకసారి కలుపుకుందాం. ఇప్పుడైతే మూత పెట్టుకుని ఒక పది నిమిషాలు అయితే మునక్కాడ అయితే మెత్తబడినివ్వాలి. మూత అయితే పెట్టేద్దాం. ఇదిగోండి, మన మునక్కాడలు అయితే కొంచెం మెత్తబడ్డాయి కదా. ఇప్పుడైతే ఇందులో పసుపు, కారం, గరం మసాలా, ఉప్పు బాగా కలుపుకుందాం. అయితే వాటర్ పోసుకుంటాను. ఇప్పుడైతే మూత పెట్టుకొని ఉడికించుకుందాం. ఇదిగోండి, మన కర్రీ అయితే ఉడుకుతుంది. ఇవైతే మా చెట్టు మునక్కాయలేనండి. చూడడానికి చాలా లావుగా ఉన్నాయి కదా, ఇవి చాలా లేతవేనండి. హైబ్రిడ్ అనుకున్నాం కానీ హైబ్రిడ్ అయితే టేస్ట్ అంత బాగోవు. ఈ చెట్టు మునక్కాయలు అయితే టేస్ట్ కూడా చాలా బాగున్నాయి. మేము న్యాచురల్గా పండించుకున్నవేనండి ఈ మునక్కాయలు. టేస్ట్ మాత్రం చాలా బాగున్నాయి. ఇప్పుడైతే దీనిలో మనం నువ్వులు పల్లీలు కలిపి చేసిన పొడి అయితే వేసుకుంటున్నాను. ఇదిగోండి, ఇదైతే నువ్వులు పల్లీలు వేయించి ఇలా పొడి అయితే చేసి పెట్టుకుంటాను, ఆకుకూరలో వేస్తే బాగుంటుందని. ఇప్పుడైతే ఇదే కొంచెం అయితే వేస్తున్నాను. అయితే అంతా కలుపుకుందాం. ఒక్క ఐదు నిమిషాలు అయితే మూత పెట్టుకొని ఉడికించుకుందాం. ఇదిగోండి, మన మునక్కాయ కర్రీ అయితే రెడీ అయిపోయింది. గ్రేవీ కూడా దగ్గరగా అయిపోయింది చూడండి. చల్లారాక ఇంకా దగ్గర అయిపోతుంది. ఇలా ఉంటే సరిపోతుంది. రైస్లో కలుపుకోవడానికి చాలా బాగుంటుంది. మునగాకు, మునక్కాయ ఇలాంటివన్నీ దీంట్లో చాలా పోషక విలువలు అయితే ఉంటాయండి. విలేజెస్లో ఎక్కువగా దొరుకుతాయి మునగాకు, మునక్కాయలు. కర్రీ చేసుకోవడానికి కూడా చాలా బాగుంటాయి. ఏ ఎరువులు వాడకుండా న్యాచురల్గా పండించుకున్నవి కదా, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇంతేనండి, కర్రీ అయితే అయిపోయింది. ఇప్పుడైతే స్టవ్ అయితే ఆపేస్తున్నా. ప్లీజ్ మా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.